ఇంటి దగ్గర ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఇంకా 2 వారాలే మనకుంది. ఈ 2 వారాలు దాటితే కొత్త సంవత్సరంకి అబ్బబ్బబ్బా అసలు ఈ సంవత్సరం అంతా కలిసి రాలేదురా బాబు, ఈ సంవత్సరం అంతా బాధలన్నీ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది చెప్పారు, ఈ సంవత్సరం నాకు కలిసి రాలేదు, ఈ సంవత్సరం నాకు చాలా కష్టాలు వచ్చినాయి, ఈ సంవత్సరం చాలా వేదన. నాకైతే ఏమనిపిస్తుంది అంటే, ఎప్పుడు బాధల్లో తిరిగేవాడికి ఇంకేమనిపిస్తుంది నాకు? నాకైతే ఈ సంవత్సరం హాయిగా ఉన్నాను, పోయిన సంవత్సరం హాయిగా ఉన్నాను, అంతకుముందు సంవత్సరం హాయిగా ఉన్నానని చెప్పే అవకాశం లేదు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే ముళ్ళే ముళ్ళు, బాధలు, సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు. ఇంక ఏ సంవత్సరం బాగుందని నేను చెప్పగలుగుతాను నా జీవితంలో? కానీ ఒకటి మాత్రం దేవుని కృప నాతో ఉందని, దేవుని మహాకృప నాతో. ఎందుకు చెప్తున్నారండి మీరు కష్టపడతా అన్ని బాధలు అంటా మళ్ళీ కృప ఉందంటారండి? మరి దేవుని కృప లేకపోతే, అన్ని కష్టాలు వచ్చినప్పుడు దేవుని ఆశీర్వాదాలు లేకపోతే నిలవగలుగుతామండి? ముందుకు వెళ్ళగలుగుతామండి? సేవ చేయగలుగుతామండి? అసలు నిలబడగలుగుతామండి? అంటే మనకి కష్టాలు వచ్చిన కష్టకాలంలో ఎవరి కృప మనకు తోడుగా ఉంది? దేవుని కృప మనకు తోడుగా ఉంది. కాబట్టి ఈ 2 వారాల్లో దేవుడు, ఇంకా 2 వీక్స్ ఉన్నాయి, మీరు బలంగా ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన వీరుడు అని నిరూపించుకో. యెహోషువ చేసిన ప్రార్థన, మోషే చేసిన ప్రార్థన, వాళ్ళకి ఆటంకాలు ఎదురొచ్చినప్పుడు, కొండలు ఎదురొచ్చినప్పుడు, గుట్టలు ఎదురొచ్చినప్పుడు, మనుషులు ఎదురైనప్పుడు, సముద్రాలు ఎదురొచ్చినప్పుడు, నదులు ఎదురొచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే ప్రార్థన చేశారు, మనుషులు ఎదురొచ్చినప్పుడు, శత్రువులు ఎదురొచ్చినప్పుడు, యుద్ధము చేయటానికి గోడలు ఎదురొచ్చినప్పుడు ఏ విధంగా అయితే ప్రార్థన చేశారో అదే ప్రార్థన ఈరోజు మనం బలంగా చేయాలి. కాబట్టి అమ్మా, దిగులు పడకు, భయపడకు, నేను నీకు తోడేయండేదను, భయపడకు, నేను నీకు తోడేయండి, భయపడకు, నీకు నీ తోడేయండి. నీ ప్రార్థనే నీకు సమాధానం, నీ ప్రార్థనే నీకు సమాధానం. నీ ప్రార్థన వల్ల ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ ప్రార్థన వల్ల నీకు వచ్చిన సమస్యలను నువ్వు ఎదుర్కోగలుగుతావు. దేవుడు చేసిన వాగ్దానం. కాబట్టి ఈ సమయంలో ఇంకా 2 వారాలు, ఇది 5వ వారం, ఇంకా 2 వారాల్లో ప్రభా నాకున్న సమస్యలను తొలగించు ప్రభా అని యేసయ్యను మనమందరం కూడా అడుగుతాం. మనమందరం కూడా అడుగుతాం. అందరం కూడా లేచి నిలబడదాం, లేచి నిలబడదాం, అందరం కూడా లేచి నిలబడదాం, అందరం కూడా లేచి నిలబడదాం, అందరం కూడా లేచి నిలబడదాం.
విడుదల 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 విడుదల.
హల్లెలూయా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
రక్తము యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
యేసు
బలంగా ప్రార్థన చేయాలి.
రక్తము.
ఆమేన్. బలంగా యేసునామములో ప్రభా, ముందుకు వచ్చి నిలబడిన ప్రతి ఒక్క బిడ్డను మీరు తాకండి నాయన.
హల్లెలూయా. యేసు విడుదల, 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 విడుదల. హల్లెలూయా.
అభిషేకము దురాత్మ చీకటి అంధకార శక్తులను యేసునామములో విడుదల, సంపూర్ణ విడుదల
రక్తం రక్తం రక్తం.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము.
దయచేయి Jesus.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
అమ్మ పైన పైన
యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము,
రక్తం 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 రక్తం.
రక్తము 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 రక్తము
రక్తము, యేసు
యేసయ్య
రక్తము రక్తము.
రక్తము, రక్తము,
రక్తము.
హల్లెలూయా.
రక్తము.
యేసయ్యా.
యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. పైన కాదమ్మా, కింద టచ్ చేయాలి, ఆపొద్దు. Yes Lord, yes Lord, yes Lord.
ఆమేన్ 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 ఆమేన్.
నీ పరిశుద్ధ రక్తముతో చిన్న బిడ్డలకు విడుదల దయచే ప్రభా.
యేసయ్య రక్తం, యేసయ్య రక్తం, యేసయ్య రక్తం, యేసయ్య రక్తం, యేసయ్య రక్తం, యేసయ్య
యేసునామములో, యేసునామములో విడుదల.
మహాపరిశుద్ధ స్థలములు చేర్చును మన
ఆమేన్
Yes Lord, yes Lord.
మహాపరిశుద్ధ స్థలములు చేర్చును మన యేసయ్యా రక్తము.
స్థలములు చేర్చును మన యేసయ్యా రక్తము.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
హల్లెలూయా. పరిశుద్ధుడా, సర్వశక్తి
మహాపరిశుద్ధ స్థలములు చేర్చును మన యేసయ్యా రక్తము.
చేర్చును మన యేసయ్యా
మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
మన ప్రధాన యాజకుడు
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు
రక్తం రక్తం రక్తం.
యేసు రక్తము,
రక్తము, రక్తము, రక్తము, యేసు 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 రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము.
యేసు రక్తము, రక్తం, సమస్తమైన బలహీనత యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. Yes Lord, yes Lord. నీ పరిశుద్ధ రక్తంతో కడిగయ్యా, నీ పరిశుద్ధ రక్తముతో కడిగయ్యా, నీ పరిశుద్ధ రక్తముతో బలంగా ప్రార్థన చేయాలి. అమ్మా, 5వ వారంలోకి మనం ప్రవేశించాం.
పరిశుద్ధ స్థలములో.
దేవా, నీ గాయపడిన హస్తాలతో ప్రతి బిడ్డని తాకునయ్యా. అయ్యా, ఆలకించేవాడా నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభు. 5వ వారం ప్రార్థనలో పాల్గొన్న ఈ బిడ్డలందరిపైన నీ ఆత్మను కుమ్మరించి బలపరిచి సహాయము దయచేయమని సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించునుగాక.
ఆమేన్. యేసు యేసు. ఆమేన్.